Hello friends, welcome to my channel. Friends, fee రీయింబర్స్మెంట్కి సంబంధించి మనకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించిన వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇది మనకి టూ డేస్ బ్యాకే మనకి నేమ్స్ అన్నీ కూడా వచ్చాయి. సో నేను వీడియో అయితే చేయడం లేట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనకి two thousand twenty five twenty six academic ఇయర్కి సంబంధించి మనకి వెరిఫికేషన్కి నేమ్స్ వచ్చాయి కదా. నేమ్స్ వచ్చిన వాళ్ళు ఈ సచివాలయంలో అయితే వెరిఫికేషన్ చేయించుకోవాలి. సో ఇక్కడ మనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది మీరు చేయాల్సిన అవసరం లేదు. మీ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి మీ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ మీకు ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే మీరు కొన్ని చేంజ్ చేసుకోవడానికి ఇందులో ఆప్షన్ కూడా ఉందండి, మొబైల్ నెంబరు ఇంకా ఇలాంటివి. సో నేను అవి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ స్టూడెంట్ ఆధార్ నెంబరు అలాగే ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం సబ్మిట్ పై క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అనేవి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతాయి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ, స్టూడెంట్ డీటెయిల్స్ అలాగే కాలేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్గా ఇక్కడ వచ్చేస్తాయండి. సో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదనేది చెక్ చేసి కరెక్ట్గా ఉంటే ఎస్ అని క్లిక్ చేయాలి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే మాత్రం నో అని క్లిక్ చేస్తే అక్కడ ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అలాగే మీ అడ్రస్ కూడా ఇక్కడట చేంజ్ చేసుకోవాలనుకుంటే అక్కడ అడ్రస్ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి జాయింట్ అకౌంటు అంటే I F S C I F S C bank account I F S C number అడుగుతుంది. అలాగే మీకు జాయింట్ అకౌంట్ ఎవరికి ఉండాలంటే ఎస్సీ వాళ్ళకి కాకుండా మిగతా క్యాస్ట్ వాళ్ళందరికీ కూడా మదరు అలాగే స్టూడెంట్ కలిపి జాయింట్ అకౌంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది సచివాలయంలో. దాని యొక్క నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ నెక్స్ట్ మనకి మొబైల్ నెంబరు కరెక్ట్గా ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. సో అలాగే మనకి ఇక్కడట మీ ఫ్యామిలీ ఇన్కమ్ కూడా అడుగుతుంది. ఫ్యామిలీ ఇన్కమ్ కూడా ఎంతైతే అంత సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ mother Aadhaar number, next student Aadhaar number ఇక్కడట already display అవుతాయండి. డిస్ప్లే అయిన తర్వాత మీకు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మదర్ ఆధార్ నెంబర్ రాంగ్ ఉన్నా, స్టూడెంట్ ఆధార్ నెంబర్ రాంగ్ ఉన్నా కూడా మీరు దాన్ని చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా ఉంటే ఎస్ అని క్లిక్ చేస్తారు, రాంగ్గా ఉంటే నో అని క్లిక్ చేస్తే అక్కడ మీరు కొత్తగా ఇచ్చే మొబైల్ నెంబరు ఎంటర్ చేసుకోవచ్చు. సో ఆ మొబైల్ నెంబరు ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్తే అక్కడ మీకు రైస్ కార్డ్ నెంబర్ కూడా అడుగుతుంది. కాబట్టి సో రైస్ కార్డ్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అందుకే మీరు రైస్ కార్డు, జాయింట్ అకౌంటు.
అదే ఎస్సీ స్టూడెంట్స్ అయితే స్టూడెంట్ అకౌంటు అంటే బ్యాంక్ అకౌంటు, అలాగే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ ఆధార్ కార్డు జెరాక్స్ కాపీస్ కూడా ఇవి సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ నెంబర్లు ఎందుకంటే ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరెవరు ఉంటారు, సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. వాళ్ళు ఏం చదువుకున్నారు, అలాగే వాళ్ళ ఏజ్ ఎంత, సో మరి మీకు రిలేషన్ ఏమిటి, ఇలాంటి డీటెయిల్స్ అడుగుతారు ఫైవ్ స్టెప్ లాస్ట్ స్టెప్లో. సో ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మరి అందుకే రైస్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఫిల్ చేస్తేనే మీకు ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మరి ఈ వెరిఫికేషన్కి స్టూడెంట్ అవసరం లేదండి. ఇంట్లో ఎవరైనా సరే ఈ డీటెయిల్స్ తీసుకొని వెళ్ళి సచివాలయంలో ఇచ్చేస్తే వాళ్ళే చేసేస్తారు. లేదంటే మీరు దగ్గరుండి ఏవైనా మిస్టేక్స్ ఉంటే అవి మార్చుకోవాలనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా దగ్గరుండి చేంజ్ చేసుకోవచ్చు. అది మొబైల్ నెంబర్ అయినా ఇంకేదైనా సరే. సో అక్కడ మనం నో అని క్లిక్ చేస్తే మనకు చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. ఆల్రెడీ కరెక్ట్గా ఉంటే ఎస్ అని క్లిక్ చేసేయాలి. సేమ్ మనకి లాస్ట్ టైం కూడా ఇలాగే ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. ఏమైనా చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంది మనకి. సో మరి ఖచ్చితంగా ఇవైతే మీరు డాక్యుమెంట్స్ ఇవ్వాలండి. సో వీలైనంత తొందరగా చేయించుకోండి ఈ వెరిఫికేషన్ అనేది. మరి కొంతమంది నేమ్స్ రాకపోయినా మీకు కంగారు ఏం పడవద్దు. సో కొందరివి అలా లేట్గా యాడ్ అవుతూ ఉంటాయి. సో ఈరోజు కొంతమందివి లాగిన్లోకి వస్తే రేపు మరి కొంతమందివి అలా నెక్స్ట్ డే కొంతమందివి ఇలా యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి సో ఎవరు టెన్షన్ పడద్దు. అలాగే మనకి చాలామంది స్టూడెంట్స్ ఏమిటంటున్నారంటే ఈ వెరిఫికేషన్ అయితే నేమ్స్ వచ్చేసాయి కానీ గవర్నమెంట్ మనీ రిలీజ్ చేయట్లేదు, లాస్ట్ పెండింగ్ ఉన్న అమౌంట్ పరిస్థితి ఏమిటి, వీటి గురించి చాలామంది వీడియోస్ చేయమంటున్నారు. ఇప్పుడు మాకు అమౌంట్ పడలేదు, ఏదైనా వీడియో చేయండి అని అంటున్నారు గవర్నమెంట్కి తెలిసేలా. సో నేను వీడియో అయితే చేస్తున్నాను, కానీ అది గవర్నమెంట్ వరకు చేరుతుందో లేదో మనకి తెలియదు. సో మరి ఈ వీడియో గవర్నమెంట్ వరకు వెళ్ళి వాళ్ళు అంటే ఎలా కొంతమంది సోషల్ మీడియా ద్వారా అయినా గవర్నమెంట్కి తెలియజేసి వాళ్ళకి fee fee reimbursement amount release చేయాలి. చాలామందికి ట్వీట్ అయితే చేయండి, ట్వీట్ చేయడం వల్ల గవర్నమెంట్కి తెలిసే అవకాశం ఉంటుంది. సో లోకేష్ గారికి ట్వీట్ చేయండి, fee reimbursement వల్ల ఇంకా విడుదల చేయకపోవడం మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా. సో ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. సో మరి అవేమీ పట్టించుకోకుండా గవర్నమెంట్ మనకి ఇప్పుడు కొత్తగా ఈ వెరిఫికేషన్కి నేమ్స్ అయితే ఇచ్చారు. సో మరి మనకి నేమ్స్ అయితే వచ్చేసాయి. మరి ఇంతకుముందు ఉన్న పెండింగ్ ఫీజు అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయ్యి మనకి two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి కూడా మనకి అమౌంట్ అయితే వేయలేదు పూర్తిగా. అలాగే అంతకుముందు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి కూడా వేయలేదు. దీనికి సంబంధించి మనకి అమౌంట్ అయితే జూలై ఎండింగ్ లోపు వేస్తారని అనుకున్నాము. ఎందుకంటే వేయకపోతే కాలేజీ వాళ్ళు కోర్టుకు వెళ్తాము అని కూడా మనకి న్యూస్లో అయితే వచ్చింది. సో మరి ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ అయితే దీని గురించి ప్రస్తుతానికి ఏమీ పట్టించుకోలేదు. ఆగస్ట్ ఎండింగ్ కూడా అయిపోతుంది. మరి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి అన్ని కాలేజెస్కి కూడా అమౌంట్ రిలీజ్ చేయాలి. సో దీని గురించి చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది సర్టిఫికేట్స్ కంప్లీట్ అంటే స్టడీ కంప్లీట్ అయిపోయి సర్టిఫికేట్స్ కాలేజ్లో ఉండిపోయి జాబ్స్ వచ్చినా కూడా జాయిన్ అవ్వలేని పరిస్థితి వాళ్ళకి ఎదురవుతుంది. దయచేసి గవర్నమెంట్ ఎప్పటికైనా సరే విద్యార్థుల సమస్యలను గుర్తించి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వెంటనే క్లియర్ అయ్యేలా ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ అనేది విడుదల చేయాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, అందరూ కూడా ట్విట్టర్లో ట్వీట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని అందరూ లైక్ చేసి హైప్ పైన క్లిక్ చేయండి. అలాగే చాలామందికి ఈ వీడియో వెళ్తుంది. Thank you for watching.